Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఫాలో సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడన్నా అలసందలతో కర్రీ చేశారా? ఒకవేళ చేయనట్లయితే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోనే తాలింపు గింజలు, జీలకర్ర, అలానే ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకోండి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక 2 టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే యాడ్ చేసుకోండి. ఇవంతా కూడా మనకి కలిపేసుకొని ఒకసారి కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోనే మనము ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. అలానే ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకోండి. మీ స్పైసీనెస్ తగ్గట్లు మీరైతే యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా కొంచెం కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత మనకి దీంట్లో అలసందలు అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇవే అన్నమాట అలసందలు. ఇవి ఇలా మనం సన్నగా అయితే కొంచెం కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకొని నీట్గా వాష్ అయితే చేసుకొని దీంట్లో అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయితే చేసుకోండి. తర్వాత దీంట్లోనే మనము ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. అలానే దీంట్లోకి ఇంకొక 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇవి రెండు కూడా ఒకసారి అంతా కలిపేసుకొని మనకి కొంచెము ఈ మసాలాలు కూడా ఫ్రై అయ్యేంత వరకు కాసేపు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎవరైనా సరే ఈ కర్రీని ఎప్పుడూ ట్రై చేయనట్లయితే కనుక ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లోనే ఒక టీ గ్లాస్ తోటి 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇవి మనకి పర్ఫెక్ట్గా కర్రీ అనేది కుక్ అవ్వడానికి వాటర్ అయితే సరిపోతుంది. ఈ టైంలోనే సాల్ట్ ఏమైనా సరిపోతే కనుక కొంచెం చూసి అడ్జస్ట్ అయితే చేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి కుక్ అయిన తర్వాత మూత తీసి అయితే మీకు చూపిస్తున్నానని చూసారా, మనకి వాటర్ అనేది పర్ఫెక్ట్గా అయితే సరిపోయినాయి, టీ గ్లాసెస్ టు 2 గ్లాసెస్ అనేవి. తర్వాత దీన్ని మనం చపాతీలోకి కూడా తీసుకోవచ్చు అండి. అలానే ఇదే అలసందలతో మనం ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఆ రెసిపీ కూడా నేను ఇంకొకసారి అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.